ఆహారాన్ని ఇలా తింటే క్యాన్సర్ వచ్చే ప్రమాదముందని మీకు తెలుసా? ఆహార పదార్థాలను మళ్లీ మళ్లీ వేడి చేసుకుని తినటం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఆహారాన్ని పదే పదే వేడి చేయడం వల్ల పోషకాలు తగ్గుతాయి. ఆహారంలో ఉండే విటమిన్లు, ఖనిజాలు వంటి పోషకాలు నశించిపోతాయి. టాక్సిన్స్ ఏర్పడతాయి. కొన్ని రకాల ఆహారాలను మళ్లీ వేడి చేస్తే విషపూరిత పదార్థాలు ఏర్పడతాయి. జీర్ణ సమస్యలు. నాన్ వెజ్ వంటి కొన్ని రకాల ఆహారాలను మళ్లీ వేడి చేయడం వల్ల జీర్ణక్రియ సమస్యలు వస్తాయి. క్యాన్సర్ ప్రమాదం. పాలకూర, బంగాళదుంపలు వంటి కొన్ని కూరగాయలను మళ్లీ వేడి చేయడం వల్ల క్యాన్సర్ కారకాలు విడుదలవుతాయి. Food poisoning. Non veg ఫుడ్ను మళ్లీ వేడి చేయడం వల్ల ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశముంది. ఆహార భద్రత కోసం ఆహారాన్ని ఒకసారి మాత్రమే వేడి చేసి వెంటనే తినడం మంచిది. రోగాలు రాకముందే జాగ్రత్త తీసుకోండి. ఆరోగ్యమే ఆనందం. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.